ఉండి స్వామివారిని పూజించుకోవడం. ఆ పదునెట్టాంబడి చూడండి, ఎంత అద్భుతమైన పదునెట్టాంబడి అది. ఆ పదునెట్టాంబడి ఎక్కాలంటే ఎంత అదృష్టం ఉండాలి. 18 సిద్ధులు మనకి భగవద్గీతలో అర్జున విషాదయోగంతో మొదలుకొని మోక్ష సన్యాస యోగం వరకు 18వ మెట్టు వరకు దాటిన తర్వాత మోక్షాన్ని ఏ విధంగా పొందుతామని తెలియజేస్తుంది. 18 సిద్ధుల్ని తెలియజేస్తుంది. చూడండి, అందరూ నమస్కారం పెట్టుకున్నారు, చక్కగా నిశ్శబ్దంగా ఉన్నారు. తలుపులు తెరవంగానే ఒకేసారి స్వామియే శరణమయ్యప్ప అనే నవాక్షరి మంత్రంతో దద్దరిల్లిపోతూ ఉంటుంది. చూడండి, అందరూ ఇరుముడి తలపై మోసుకొని నీ సన్నిధికొచ్చామయ్యా స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప అనుకుంటూ అక్కడికి స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఇప్పుడు స్వామివారికి అలంకారం జరుగుతూ ఉంటుంది. ఈ అలంకారం జరిగిన తర్వాత వీళ్ళందరూ కూడా పదునెట్టాంబడి ఎక్కి స్వామిని ఆభరణాల మీద దర్శనం చేసుకుంటారు. ఎంత అదృష్టం అండి ఈ సమయంలో శబరిమలలో అక్కడ మాలధారణ చేసి మండల దీక్ష చేసి దివ్యమైన పదునెట్టాంబడి, పరమ పవిత్రమైన ఆ పదునెట్టాంబడి అష్టాదశ సోపాన మెట్లను ఎక్కి స్వామివారిని అక్కడ గణపతి హోమం జరుగుతుంది. అక్కడే వెనకాల సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. అక్కడే స్వామివారి ధ్వజస్తంభం ఉంటుంది. వీళ్ళు చుట్టూ ఆ మెట్లెక్కి ఆ బ్రిడ్జి గుండా వెళ్ళి ఆ స్వామివారి ఒక ప్రదక్షిణం చేసుకుంటారు. ఇటువంటి ఇవాళ ఉత్తరాయణ పుణ్యకాలము, సూర్యనారాయణమూర్తి మకర రాశిలో ప్రవేశించే సమయంలో మకర సంక్రమణంలో ఈ మకర విలక్కులో అటువంటి ప్రదక్షిణం చేసే భాగ్యం ఎంత అదృష్టం ఎంతమందికి దొరుకుతుందండి. ఇక్కడ నుంచి మనం వాళ్ళు అక్కడ నుంచి అదృష్టంగా వాళ్ళు భావిస్తున్నారు. కానీ మనకి దూరదర్శన్ వాళ్ళు ఎంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారంటే ప్రతి సన్నివేశాన్ని కనులకు కట్టినట్టు చూపిస్తున్నారు. అక్కడ ఉండి వాళ్ళు దర్శనం చేసుకునే కంటే కూడా ఈ టీవీల ముందు సెట్ల ముందు కూర్చున్న ప్రేక్షకులం మనం కూడా ఎంతో పుణ్యం చేసుకుంటున్నాము. ఇది చాలా సుకృతం అండి, పూర్వజన్మలో సుకృతం. ఇటువంటి అద్భుతమైన ఈ మహోత్సవాన్ని తిలకించడానికి ఈ రెండు కళ్ళు సరిపోవు. ఎందుకు ఈ కనులు స్వామిని జ్యోతిని చూడనిదే, ఎందుకు ఈ హృదయం స్వామిని గుడి కట్టనిదే, అయ్యప్ప నీ నామములే మధురమయ్యా, స్వామి పాదములే శరణమయ్యా.